కృపాభరితుడు అయిన మా యేసు ప్రభువా, ఈ ఉదయకాలము మరలా ఒక్కసారి మీ పవిత్రమైన పాదముల మీద శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. తండ్రి, మా దేశమును దయచేసి కనికరించండి. మా దేశ ప్రజలపైన మీ కృపను కుమ్మరించండి. బిడ్డలు మా ప్రభ అమాయకంగా తెలియబడని దేవుళ్లకు నమస్కరిస్తూ తండ్రి మీకు దూరం అయిపోతూ ఉన్నారు. తండ్రి, ప్రతి మోకాలు నీ నామంలో మోకరించాలని, ప్రతి పెదవి నిన్ను స్తుతించాలి అని నీ వాక్యము సెలవిస్తున్నది కదా ప్రభువా. దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టి మీరు కార్యాలు జరిగించండి. మా దేశాన్ని ఆవరించినటువంటి ఈ భయంకరమైన నాశనము నుండి మా దేశ ప్రజలను రక్షించమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, మీరు గొప్ప దేవుడయ్యా, కనికరం గల దేవుడు స్వామి, జీవము గల దేవుడు. నీ అపారమైనటువంటి కృపను బట్టి మిమ్మల్ని స్తుతించి మహిమపరుస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను, కీర్తిస్తూ ఉన్నాను. మా దేశాన్ని, మా దేశ ప్రజలను రక్షించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఆగస్టు మాసం 29వ తారీఖు 2025 శుక్రవారం. ప్రియులారా, రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము లో ఉన్న కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయని. బయెషా యూదా వారి మీద దండెత్తి రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరగకుండునట్లు రామాను కట్టింపగా. బయెషా అను మాటకు చెడ్డవాడు అని అర్థం. ఆసా అంటే స్వస్థపరచువాడు అని అర్థం. ఆసా యూదా రాజు, బయెషా ఇజ్రాయేలు రాజు. అయితే ఈ ఆసా యొద్దకు, ఆసా అంటే స్వస్థపరచువాడు అనే అర్థం. ఈ రోజున కొంచెము మనము ఆత్మీయంగా ఆలోచన చేద్దాం. స్వస్థపరచువాడు ఎవరు అంటే యేసు ప్రభుల వారు. ఆయనే మనల్ని స్వస్థపరచువాడు. మన పాపము నుండి, రోగము నుండి, ప్రతి విధమైన సమస్య నుండి మనలను స్వస్థపరచువాడు ఆ దేవుడే. ఆ స్వస్థపరచువాడైన యేసయ్య దగ్గరికి రాకుండా బయెషా రామాలో పెద్ద కట్టడాలు కడుతూ ఉన్నాడు. బయెషా అంటే చెడ్డవాడని చెప్పాను. చాలామంది చెడ్డవారు లోకంలో ఉన్నారు. ఈ చెడ్డవారందరినీ చెడ్డవారినిగా చేసిన మరో చెడ్డవాడు ఎవరు అంటే సాతానుడు. కాబట్టి సాతాను అనే చెడ్డవాడు స్వస్థపరిచేటటువంటి యేసు ప్రభు దగ్గరికి మనము రాకపోకలు జరగకుండా అడ్డుకుంటూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రభు బిడ్డలైన మీకు నా మనవి, మీకును ప్రభుల వారికి రాకపోకలు ఉన్నాయా అంటే ప్రభుల వారితో మీరు మాట్లాడుతున్నారా? ప్రభుల వారు మీతో మాట్లాడుతున్నారా? ప్రభుల వారితో నేను మాట్లాడటము అంటే ప్రార్థన చేయడమని దాని అర్థం. ప్రభు నాతో మాట్లాడడం అంటే ప్రభు వాక్యాన్ని నేను చదవడము, ధ్యానించడము, వాక్యానుసారంగా జీవించడము అని అర్థం. దీనిని రాకపోకలు అని అంటారు. చాలామంది ఈ రోజుల్లో ప్రియులారా ఈ రాకపోకలు లేవు. సర్వశక్తిమంతుడైన దేవుని పవిత్రమైన పాదాల చెంత రాకపోకలు లేకుండా జీవిస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి. మహోన్నతుడైన దేవుని పిల్లలమైన మనము ఆయనకు మనకు రాకపోకలు ఉండాలి. నేను ప్రభు వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్య ప్రకారంగా జీవించాలి. ప్రభు నాతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రార్థన చేయాలి, నేను ప్రభుతో మాట్లాడాలి. ఇవి చాలామంది జీవితాలలో ఆగిపోయాయి. కారణం ఏమిటి అంటే ఆ చెడ్డవాడు కట్టిన అడ్డు గోడలు. ఈ రోజున ఎన్నో కష్టాలు, ఎన్నో దుఃఖాలు, ఎన్నో విచారాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఇవన్నీ కూడా ప్రియులారా సాతానుడు కట్టిన అడ్డకట్లే. ఈ అడ్డుకట్లన్నీ కూడా మనకు రాకపోకలు మానేటట్లు చేశాయి. అందుకే చాలామంది ఈ రోజున వారి కష్టాలను, నష్టాలను చూసుకుంటూ ప్రభుతో మాట్లాడడం, ప్రభువుతో ప్రార్థించడం ఇలాంటివన్నీ మానేసుకుంటూ ఉన్నారు.
దయచేసి ఆ రీతిగా చేయకండి. ప్రార్థించండి, ఉపవసించండి. ప్రతి సమస్యని పరిష్కరించగల సామర్థ్యత ప్రభుల వారికి ఉంది. ఆ కృపగల దేవుడు ఖచ్చితంగా మనలో గొప్ప కార్యాన్ని జరిగించగలడు. అద్భుతకరుడైన ఆ గొప్ప దేవుని యొక్క సన్నిధి మన అందరి మీద ఉంటుంది. కాబట్టి ప్రభు ఎవరిని తృణీకరించువాడు, తిరస్కరించువాడు కాదు. దయచేసి రాకపోకలు ఆగకుండా చూసుకోనండి. ప్రియులారా, ఇప్పుడు బయెషా అడ్డు తొలగించుకోవటానికి ఆసా చేసిన మరొక పని ఏమిటంటే, సిరియా రాజు అయినటువంటి ఆ యొక్క దమస్కులో నివాసము చేస్తున్న బెన్హదదు వద్దకు వెళ్ళాడు. బెన్హదదు అంటే ఆదాదు పుత్రుడు అనే అర్థం. ఇతడు సిరియా రాజు. ప్రియులారా, గమనించాలి. ఈ రీతిగా బెన్హదదు చాటున చేరి బయెషా అడ్డును అడ్డుకొన్నాడు. చెడ్డవాని నుండి తప్పించుకోవటానికి మరొక చెడ్డవానితో సహవాసము చేశాడు. ఆ కారణాన 7వ వచనంలో, ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని యూదారాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఇలాగూ ప్రకటించాను, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకొంటివే. ప్రియులారా, ఆసా దగ్గరకు హనాని అనే ఒక దీర్ఘదర్శి వచ్చి, నీవు దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకొన్నావు. సిరియా రాజు యొక్క సైన్యము నీ వశము నుండి తప్పించుకొని పోయాను. బహు విస్తారమైన రథములను, గుర్రపు రౌతులను, కూషీయులు, లూబీయులను గొప్ప దండై వచ్చిరి గదా. అయినను నీవు యెహోవాను నమ్ముకొని నందున ఆయన వారిని నీ చేతికి అప్పగించెను. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అని చెప్పాడు. దేవుని బిడ్డలు ఆలోచించవలసిన విషయం, మనము యథార్థంగా ప్రవర్తించినట్లయితే కృపగలిగిన దేవుడు మనల్ని బలపరుస్తాడు.
ఆసా యథార్థ హృదయము కలిగిన వాడే. కానీ ఈ విషయంలో, బయెషా విషయంలో ఆయన భయపడ్డాడు. ప్రియులారా, గమనించాలి. యథార్థ ప్రవర్తన కలిగిన ప్రతి బిడ్డ కూడా భయపడాల్సిన పని లేదు. ప్రభువు వారిని బలపరుస్తాడు, ఆత్మీయంగా బలపరుస్తాడు, ఆరోగ్య విషయాల్లో బలపరుస్తాడు, ఆర్థికంగా బలపరుస్తాడు. అన్ని సమయాలలో, అన్ని విషయాలలో ప్రభు బలపరచగలడు. అయితే ప్రభు మీద భయము వదిలిపెట్టి మనుష్యుల భయాన్ని ఆసా కలిగి జీవించాడు. దేవుణ్ణి ఆశ్రయించకుండా ఆయన ప్రియులారా మనుషులను ఆశ్రయించాడు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని. కాబట్టి మహోన్నతుడైన దేవుని పిల్లలంగా మనము దేవుని ఆశ్రయించేవారుగానే ఉండాలి. పరిస్థితులు ఎటువంటివైనా ప్రభుని ఆశ్రయిస్తే ప్రభుల వారు యథార్థ హృదయము కలిగిన వారిని బలపరుస్తూ వస్తాడు. ఆ బలము దేవుడు నీకు కూడా దయచేయగలడు. ఆ దీర్ఘదర్శి అట్లు ప్రకటించినందుకు ఆసా అతని మీద కోపగించి రౌద్రము చూపి అతని బందీ గృహంలో వేశాను. ఇదియుగాక ఆ సమయమందే ఆసా జనులలో కొందరిని బాధపరిచాను. ప్రియులారా, గమనించాలి. ప్రభు చిత్తమైతే రేపు 10వ వచనాన్ని చెప్తాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. ఆమెన్.